ఇప్పుడు వాళ్ళు నాలుగైదేళ్ళు కష్టపడి నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి నాలుగేళ్ళు కష్టపడి తీసిన వాళ్ళకంటే ఎవడో నాలాంటి గొట్టంగాడు వచ్చి ఒక వంద రూపాయలు టికెట్ పెట్టి బేకారు ఉంది, వరస్ట్ ఉంది, ఆ రాడు దింపిండు, అబ్బే ఇక మొత్తము ముంచేసిండు, ఏమి మాటలు అట్లా అంటే మొత్తం అర్థమైపోతుందా? అందులో తల్లి సెంటిమెంట్ ఉన్నది. తల్లి సెంటిమెంట్ ఏంటంటే కొంచెం ఎక్కువ చూపించుంటే బాగుండేది, తక్కువ చూపించిండు. అది మహేష్ బాబుకి అర్థం కాదు లాస్ట్ వరకు. అంటే అందుకని జనం కూడా ఏమవుతుంది అంటే కొందరికి ఈజీగా అర్థం కావాలని చూస్తారు. మహేష్ బాబుకే లాస్ట్ వరకు అర్థం కాదు తల్లి ఎందుకు అట్లా చేస్తుంది అనేది. ఇక మనలాంటి వాళ్ళకి ఎట్లుంటుంది? అదే అక్కడే కొంచెం ఒకటి. రెండోది ఏంటంటే ఆ కుర్చీ మడత పెట్టని బూత్ అంటున్నారు సూపర్ స్టార్, అందులో బూత్ మాట తీసేసిండు ఆయన, కట్ చేసిండు, అది వినబడతలేదు. అది ఆ కుర్చీ తాత ఏదైతే బూత్ మాట మాట్లాడిండో ఆ బూత్ మాట తీసిండు, కాలి కుర్చీ మడత పెట్టి కుర్చీ మడత పెట్టి అన్నాడు, తర్వాత బూత్ మాట తీసేసిండు, అది వీళ్ళకి వినబడతలేదు, దమాక్ లేదా? మరి తక్కువ చిన్న సినిమా అన్నారు కదా, ఎప్పుడైనా రిలీజ్ చేసుకోవచ్చు కదా. మరి సాలార్ అయినా ఒక నెల ముందు రిలీజ్ చేసుకున్నారు కదా, పెద్ద స్టార్ ప్రభాస్ అదే పదిహేను రోజుల ముందు ఈయన కళ్యాణ్ రామ్ రిలీజ్ చేసుకున్నారు కదా. మరి వీళ్ళు ఒక వారం రోజుల ముందు అన్ని థియేటర్లు ఖాళీ ఉన్నాయి, ఈయన రిలీజ్ చేసుకోవచ్చు కదా. కరెక్ట్ అదే టైంకు రావడము ఏడవడం ఎవరు చెప్పిండన్నా? ఇవి కూడా జనాలు ఆలోచించాలి. ఎందుకు ఏడవడము? ఇంకో ఇంకో నాలుగు రోజుల తర్వాత మొత్తం థియేటర్లన్నీ ఖాళీ పడతాయి, వారం తర్వాత చేసుకోవచ్చు కదా, ఎందుకు ఏడవడం ఇవన్నీ? గుంటూరు కారము దిల్ రాజు మీద ఉండేటటువంటి దానికి కొందరు బ్యాడ్ చెప్పడం వల్ల మైండ్లో అదే కూర్చుంది. నేను చెప్తున్నాను కదా,
అంటే స్టోరీ పరంగా బాగాలేదంటారు, మీరేమంటారు?
స్టోరీ పరంగా అంటే అన్న ఒక్కొక్క స్టోరీ ఒక్కొక్క స్టైల్లో తీసుకొని వెళ్తారు, అన్నీ ఒకే స్టైల్లో ఉండవు. ఇప్పుడు రాజమౌళి గ్రేట్ అంటారు, రాజమౌళి అన్ని సినిమాలు ఒకే రకంగా తీసిండా? అన్ని బాహుబలి లెక్కనే తీస్తాడా? అట్లా కాదు కదా, దేని దానికే ఉంటుంది.
సంక్రాంతికి గుంటూరు కారం ఎందుకు చూడాలి?
గుంటూరు కారంలో సంక్రాంతి ఎందుకు చూడాలంటే ఈ మధ్యకాలంలో ఫ్యామిలీస్ కూడా మాస్ డైలాగులు ఎంజాయ్ చేస్తున్నారు, మాస్ డైలాగులు ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ఆ విధంగా కుటుంబం మొత్తం బాగా ఎంజాయ్ చేయడానికి రేపు ఫంక్షన్లలో ఈ పాటలే ఈ డైలాగులే పెట్టుకొని ఎంజాయ్ చేస్తారు తప్ప మీకు హనుమాన్ సినిమా పాటలు గుర్తుకు రావు ఇక్కడ కూడా. అది కేవలం సినిమా వరకే.
చాలా వరకు నెగిటివ్ అయింది కదా గుంటూరు కారం, ఎందువల్ల?
అదే అదే అన్న,
పబ్లిక్ ఏం తెలుసుకోవాలి సినిమా ఏమ ఏమన్నా
ఇప్పుడు ఒకటే అన్న, ఎవరో నలుగురు
ఆ, గుంటూరు కారం ఫ్లాప్ అంటారు, చాలా నెగిటివ్ రివ్యూస్ వచ్చినాయి అన్న. సో మీ మీరేమంటారు అన్న, ఎందుకు చూడాలి ఈ సంక్రాంతికి గుంటూరు కారమే ఎందుకు చూడాలి? చాలా వరకు నెగిటివ్ రివ్యూస్ వచ్చినాయి, సో దానిపై మీ స్పందన ఏందన్న?
ఇప్పుడు ఒకటే అన్న, ఈ ఫంక్షన్లో ఏమైందంటే చిన్న సినిమా చిన్న సినిమా అంటున్నారు. ఆదిపురుష్ ఫెయిల్ అవ్వడం వల్ల చాలా మనసు బాధ పెట్టడం వల్ల హనుమాన్ రావడం వల్ల అందరికీ హనుమాన్ అనేది మనసు కత్తుకుంది. ఓకే, దాంతో ఏం చేసిర్రంటే వీళ్ళు ఏడ్చిర్రు, ఆ సినిమా డైరెక్టరు హీరో మాకు థియేటర్లు ఇస్తలేరు, మాకు అన్యాయం చేస్తారు అని చెప్పి ఒక ఏడుపు దొంగ ఏడుపు ఏడ్చిర్రు. అక్కడ అంటే హిందీ సినిమా ఏది రిలీజ్ కాలేదు కాబట్టి ఇచ్చిర్రు. ఇక్కడ సంక్రాంతికి పెద్ద పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అవుతాయని ఆ హీరోకి తెలుసు కదా. ఇవన్నీ జనాలు పట్టించుకోరు, వినేవాళ్ళు ఇవన్నీ థింక్ చేయాలి. ఎందుకు చేస్తారు వీళ్ళు? ఎవరైతే ఉన్నారో పెద్ద హీరోలకే ఫస్ట్ ఇస్తారు ఎవరైనా సరే. రేపు ఆ ప్రొడ్యూసర్ కూడా పెద్ద హీరోతో చేస్తే ఆయనకు ఫస్ట్ ప్రిపేర్ చేస్తారు, ఎందుకంటే అది వంద నూట యాభై కోట్లు పెడతారు కాబట్టి. వీళ్ళు నాలుగు సినిమాలకు తీసుకుంటే భక్తి సినిమా చూడాలనుకుంటే హనుమాన్ అండి.
ఏ సినిమా?
రకరకాల మనుషులు ఉంటారు, మంచి ఫ్యామిలీ తోటి ఒక Family తోటి మంచిగా కూర్చొని అలనాటి సినిమా చూసి మంచి మనసు నిండుగా నింపుకొని రావాలనుకుంటే నా సామిరంగా. లేదు సైంధవ్ ఓన్లీ ఫైట్లు ఫైట్లు ఖతర్నాక్ ఫైట్లతో చూడాలనుకుంటే సైంధవ్. లేదు మాస్ మసాలాతోటి జబర్దస్త్ లాంటి జోకులతోటి అంతకుమించి అది వేరు ఇది వేరు, కానీ ఆ టైప్లో ఎంజాయ్ చేయాలనుకుంటే గుంటూరు కారం. మీకు ఏది ఇష్టం అనేది అది. ఒకటేమో మంచి సాంబార్ ఇడ్లీ, ఒకటేమో విందు భోజనం, ఒకటేమో బిర్యానీ, ఒకటేమో ఇంకా పార్టీ.
అంటే అన్ని సినిమాలు చూడలేరు కదా, సంక్రాంతికి సరైన సినిమా ఏదంటారు?
సరైనది అని ఏం చెప్పలేమన్న.
ఫ్యామిలీస్కి ఫ్యామిలీస్
నాలుగు ఫ్యామిలీస్కి చూడ ఇప్పుడు భక్తికి అయితే మనం మాట్లాడలేము. నెంబర్ వన్ హనుమానే భక్తి.
అంటే ఫ్యామిలీస్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
ఫ్యామిలీస్ బాగా ఎక్స్పెక్ట్ చేసేది ఉన్నాయి అన్న. ఇప్పుడు సామిరంగా ఉన్నది అండ్ అది ఫ్యామిలీతో చూడొచ్చు, గుంటూరు కారం ఫ్యామిలీతో చూడొచ్చు. ఇక వెంకటేష్ది కూడా ఫ్యామిలీ సెంటిమెంట్స్ ఉన్నాయి, తండ్రి కూతురు సెంటిమెంట్ ఉన్నాయి, కానీ ఫైటింగ్లు ఎక్కువ ఉన్నాయి. అవి ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు దానికి వెళ్ళండి.
ఆ సినిమా చూడాలా ఈ సినిమా చూడాలా అన్నట్టు మాకు ఇది కన్ఫ్యూజన్.
సూపర్ భయ్యా, ఇది అడిగినావు ఇది అడిగినావు, ఏ సూపర్. నువ్వు బిర్యానీ తినాలనా లేదంటే పప్పన్నం తినాలనా అంటే ఎట్లుంటుంది? నువ్వు బిర్యానీ ఒక్కడివే తింటావా, ఇంకేం తినవా రోజంతా?
ఏ లేదు
కాదన్నా, ఉదయ ఉదయము ఇడ్లీ తింటావు కదా, సాంబార్ ఇడ్లీ కడుపు నింపుకుంటావు కదా, మధ్యాహ్నము బిర్యానీ తింటావు, సాయంత్రం కళ్యాణం భోజనం తింటావు కదా. మూడు సినిమాలు అలా ఉన్నాయి. దేని దానికే, ఆ దేని దానికే దేని దానికేనా?
చెప్పు అట్లా చెప్పేది
అదేమో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ లవ్ స్టోరీ, అదేమో దే తడి కుర్చీ మడతటి మాస్ పబ్లిక్, అది నచ్చుతుంది.
ఆడ కూడా ఫ్యామిలీ చూడాల్సిందే కదా.
ఫ్యామిలీసే అన్న, ఫ్యామిలీస్ అంటే చూస్తలేరా? చూ ఏమి చూస్తలేరు? జబర్దస్త్ ఫ్యామిలీ కదా చూస్తారు. జబర్దస్త్ డైలాగ్ లాగంటే ఘోరంగా లేదు అందులో. ఫ్యామిలీ చూస్తేనే అవుతుంది. కుర్చీ మడతపెట్టి మొత్తం చూస్తేనే కదా వైరల్ అయింది.
అది బెటరా ఇది బెటరా అంటున్నా ఇప్పుడు.
దేని దానికన్నా దేనిది దానికే, నేను చెప్పేది అదే.
పైసలు ఉంటే అన్ని సినిమాలు చూడన్నా
నీకు నచ్చితే ఫ్యామిలీ చూడాలంటే ఇదే అన్న, మాస్ చూడాలంటే అది, భక్తి చూడాలంటే హనుమాను, ఓన్లీ ఫైట్ మాస్ చూడాలంటే సైంధవ్. నేను సినీ లవర్ని, ప్రతి సినిమా చూస్తా, నాకు ఎవరు వ్యతిరేకం కాదు, ఎవరు అభిమానం కాదు.
అన్న.
రైట్ రైట్.
మీ మహేష్ బాబు కాబట్టి ఇప్పుడు పది నిమిషాల ముంగట ఆడు చెప్పినా కాబట్టి ఆ సినిమా టికెట్.
ఓకే అన్న, అది మాకు అంతే కావాలి.
నేను నాకు ఎవరు డబ్బులు ఇస్తలేడన్నా, నా సినిమా నా డబ్బులు పెట్టుకొని నేను చూస్తున్నా, నేను ఎవరికి సంబంధం లేదు.
అరే.